ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
Vivekachoodamani నూట ఇరవై ఆరవ శ్లోకం. ఆ ఆత్మకు అవస్థాత్రయంలో జరిగే ప్రతి విషయం, బుద్ధివృత్తులు చేసే వివిధ కార్యాలు, అంటే బుద్ధి వలన కలిగే మంచివి మంచివి కానివి పూర్తిగా తెలుస్తుంది. ఈ ఆత్మయే మనం నేను అనుకునే అహంకారానికి పూర్వరంగం, అంటే మూలం. జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, గాఢ నిద్రావస్థ, ఈ మూడు అవస్థలలోనూ జరిగేటటువంటి సమస్తాన్ని గుర్తించేది, మనోవృత్తులన్నింటినీ చూస్తూ ఉండేది, అహమనేదానికి కూడా ఆధారమై ఉన్నది ఈ ఆత్మే. పుట్టినది మొదలు గిట్టేదాకా మనిషిలో ఎన్నో మార్పులు. అయితే శరీరం ఎంతగా మారినా నేను నేననేది మాత్రం మారటం లేదు కదా. స్త్రీ పురుష నపుంసకాదులందరూ కూడా నేను నేననే అంటారు. ఈ నేను అహం ప్రత్యయం జాగ్రత్తావస్థలోనూ నేనే, స్వప్నావస్థలోనూ నేనే, సుషుప్తిలోనూ నేనే. నేనింత స్థిరంగా ఉండటానికి ఆధారంగా చైతన్యాత్మకమైనది ఉంది. అది నిరాకారం, కూటస్థం, ఎలాంటి వికారాలు అంటే మార్పు తెలియనిది, జనన మరణాలకు సంబంధం లేనిది. ఇదే ఆత్మ. యో విజానాతి సకలం జాగ్రత్ స్వప్న సుషుప్తిషు బుద్ధి తద్వృత్తి సద్భావం అభావమహమిత్యయం.
సర్వం శ్రీ సద్గురార్పణం.